మనం గార్డెన్లో మొక్కలు పెంచుతున్నప్పుడండి మనకి మన గార్డెన్ అప్పుడప్పుడు చిట్టి చిట్టి కానుకలు ఇస్తూ ఉంటుందండి. అలాగా ఈ రెండు రకాల ఆకుకూరలు కూడా మనం ఏమాత్రం శ్రమ పడకుండా చక్కగా మన గార్డెన్ నుంచి తీసుకోవచ్చండి. ఏంటనుకుంటున్నారు ఇవి? ఒకటేమో కొండపిండాకు, ఇది చూసారా, దీన్నే తెలగపిండాకు అని అంటారు. అలాగే ఆ పక్కన చిట్టి చిట్టి ఆకులతో ఉన్నది మీకు గంగవావిలాకు. ఇది పప్పు మామిడికాయ కాంబినేషన్ తోటి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెండు కూడా మెడిసినల్ వాల్యూస్ మంచి రిచ్ అండి. ఇదైతే కిడ్నీలో రాళ్ళని కరిగించేస్తుందట కొండపిండాకు, అంటే కొండనే పిండి చేసేంత శక్తివంతమైన ఆకటండి. ఇక ఈ గంగవావిలి గంగవల్లి ఆకైతే ఇక మంచి పోషక విలువలన్నీ ఉన్నాయటండి. ఇవన్నీ కూడా మనకి కలుపు మొక్కల కింద వచ్చేస్తాయండి గార్డెన్లో. మనం జాగ్రత్తగా కొంచెం ఎదగనిచ్చి తీసేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి శ్రమ లేకుండా మన గార్డెన్లో ఆకుకూర మనకి దొరికినట్టేనండి. మనం మామూలుగా తోటకూర, గోంగూర, బచ్చలి ఇవన్నీ కూడా నాటుకుంటూ ఉంటాం కదా, ఇంకా అలా నాటే అవసరం ఏం లేదండి. చిట్టి చిట్టి గింజలు ఉంటాయి, ఆ గింజలే అటు ఇటు పడి లేస్తూ ఉంటాయండి. ఇది చూసారా, కొండపిండాకు తీయడం కష్టమండి, అది చాలా లోపలికి వెళ్ళిపోతాయి. ఇది కలుపు మొక్క కింద ఉంచేసి అలా పక్కనే ఉంచేసాం అనుకోండి, పోన్లే హెల్త్కి మంచిదే కదా అని ఈ ఆకుకూర కొండపిండాకు తెలగపిండాకు అలా వదిలేసామనుకోండి, మొత్తం సారం అంతా లాగేస్తుందండి. అందుకని మనం ఏ మొక్కలైతే పెంచుకుంటున్నామో ఆ మొక్కల పక్కన ఇటువంటి తెలగపిండాకు అవి వచ్చినాయి అనుకోండి, తీసేయడమే బెస్ట్ అండి. మనకి ఆకుకూర కింద ఉపయోగిస్తుంది, మళ్ళీ ఇంకొక మూల ఎక్కడో లేస్తుందండి, ఇబ్బంది ఏమీ లేదు. కలుపు మొక్కల కింద వచ్చే ఈ రెండు రకాలు కూడా మనకి చక్కటి ఆరోగ్యాన్ని కలిగించే పోషక విలువలు కలిగి ఉంటాయండి. కాబట్టి మనం మన గార్డెన్లో కలుపు మొక్కల కింద వచ్చిన వీటిని జాగ్రత్తగా మనం ఉపయోగించుకున్నాం అనుకోండి, ఎటువంటి శ్రమ పడకుండా ఆకుకూర మనం పండించుకున్నట్టే.